హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మొదటి శుక్రవారం నిన్న ఎలా చేసుకున్నారు పండగ? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. చాలామంది మొదటి శుక్రవారమే వరలక్ష్మి వ్రతం అయితే కాసు పెట్టేసి పూజ చేసేస్తారు. అంటే సెకండ్ వారం అవ్వలేని వాళ్ళు అయితే మీరు అందరూ ఎవరైనా చేసుకున్నట్టయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. అంటే కామెంట్లో షేర్ చేయండి, మీరు చేసుకున్నారా లేదా, ఎలా చేసుకున్నారు ఏంటని. నేనైతే దేవుడికి సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. మొదటి వారం కదా, రెండో వారం ఉంటుందన్నమాట అసలైన పండుగ వరలక్ష్మి వ్రతం. ఆ రోజు పిల్లలకు కూడా స్కూల్ సెలవే, అందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి మనం తాఫీగా కంగారు లేకుండా పూజ అయితే చేసుకోవచ్చు. అయితే ఇక్కడికి వచ్చిన విషయం ఏంటంటే, నేను మొన్న గార్డెన్కి అయితే వెళ్ళానని చెప్పాను కదా మొక్కలు తీసుకుని రావడానికి. అప్పుడు నేను ఈ ప్లాంట్ అయితే ఈ బుద్ధుడి బొమ్మ అయితే కొన్నాను అనమాట. దానికి హోల్స్ పెట్టుకుంటున్నాను. అయితే నేను ఇది తెప్పించి చాలా రోజులు అయిపోయిందండి. చాలా రోజులు అంటే దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ అయిపోయింది. ఇది మహా గ్రో పాటింగ్ మిక్సింగ్ అనమాట. అంటే మొత్తం అంతా కూడా కోకోపీటే ఉంటుందండి. ఇందులో ఒక ట్వెల్వ్ రక అంటే ఎన్నో రకాలు మిక్స్ చేస్తారనమాట. అంటే మొక్కకి బలానికి అంటే ఎటువంటి కెమికల్స్ లేనివన్నీ కూడా ఇందులో ఉంటుంది. అసలు దీని పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో దీని లింక్ అయినా ఇస్తాను, లేదా గూగుల్లోకి వెళ్ళి క్రోమ్లోకి డబ్ల్యూడబ్ల్యూ mahagro dot com అని కొడితే దీని ఇన్ఫర్మేషన్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. అంటే మట్టితో పెంచుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అంటే వాటర్ వేస్తే మట్టి కిందకు వచ్చేసి మొత్తం గచ్చు అంతా పాడైపోతుంది, బాల్కనీలు పాడైపోతాయి, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం కావచ్చు. అంటే దాన్ని మనం సరిగా మెయింటెనెన్స్ చేయలేకపోవచ్చు. డైలీ వాటర్ కూడా ప్రాబ్లం ఉంటుంది కొంతమంది ఇళ్ళల్లో మొక్కలు పెంచుకోవాలన్నా. అలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉన్న వాళ్ళైతే హ్యాపీగా ఇదైతే యూస్ చేసుకోవచ్చు అనమాట. పది కేజీలు కోకోపీట్ బస్తా వచ్చి మనకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వస్తుంది. అదే ఐదు బస్తాలు తీసుకున్నట్టయితే మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి వస్తుంది. అంటే మనకి ఇక్కడ వెయ్యి రూపాయలు లాభం అనమాట. ఒక బస్తా వచ్చి వెయ్యి రూపాయలు అయితే ఐదు బస్తాలు కనుక కొనుక్కుంటే మనకి ఒక బస్తాకి రేటు తగ్గ తగ్గుతుంది అనమాట. అంత వద్దు అనుకుంటే ఫస్ట్ ఒక బస్తా తెప్పించుకొని ట్రై చేయండి. ఈ మట్టి అంటే ఈ మట్టి లేని కోకోపీట్ వీళ్ళ దగ్గర మనం తీసుకున్న ఇది వచ్చి మొక్కలకి పది రెట్లు బలంగా పెరుగుతాయండి. మామూలు మట్టిలో మనం గెత్తం అవన్నీ కలుపుతాం కదా, అవన్నీ కలిపితే ఎలా అయితే మొక్కలు పెరుగుతాయో ఈ ఒక్క కోకోపీట్తో వీళ్ళ మహాగ్రో పాటింగ్ మిక్సింగ్తో పది రెట్లు ఎక్స్ట్రా పెరుగుతుందన్నమాట. వాటర్ కూడా మీరు ఇవి వీటిలో మొక్కలు పెంచితే త్రీ డేస్కో ఫోర్ డేస్కో ఒక్కసారి వేస్తే సరిపోతుంది. ఎందుకంటే మొత్తం అంతా కోకోపీటేనండి. అంటే కొబ్బరి పొడే కదా, మనకు తెలుసు. కొబ్బరి పొడి తడిపామంటే చాలా రోజులు అయితే అలానే ఉంటుంది. కిందకి వాటర్ తప్ప, అంటే టీ జాలీలో వా టీ మాత్రమే పడుతుంది. టీ పొడి ఎలా అయితే ఫిల్టర్ అయిపోతుందో మనం ఇది మా వాటర్ వేసుకుంటే కిందకి నీళ్ళన్న మాత్రమే వస్తుంది, అసలు మట్టి అన్నదే రాదు. ఇది పది కేజీలు కరెక్ట్గా పన్నెండు గోళాలకు వస్తుందండి. అంటే ట్వెల్వ్ ఇంచెస్ ఉంటాయి కదా పార్ట్స్, ట్వెల్వ్ ఇంచెస్ గోళాలు ఏవైతే ఉంటాయో డెఫినెట్గా పది గోళాలకైతే డెఫినెట్గా వస్తుంది. చాలా మంచిది. మొక్కలు కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. చాలా లైట్ వెయిట్ అండి. ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు, మనం ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. టెన్ కేజీస్ కానీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఎందుకంటే మొత్తం అంతా కోకో, ఇందులో మనం మళ్ళీ సపరేట్గా గెత్తం కలుపుకోవాల్సిన అవసరం లేదు. ఇంక ఏవి మొక్కకు కావాల్సినవి ఏవి మనం ఇవ్వవసరం లేదు. ఆల్ ఇన్ వన్లా పనిచేస్తుంది ఈ కోకోపీట్. అన్నీ కూడా ఇందులోనే వాళ్ళు మిక్స్ చేస్తారు. మీరు కంపల్సరీ వెళ్ళి ఒకసారి ఆ వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి తెచ్చుకొని చూడండి, ఒకసారి మీకే తెలిసిపోతుంది. అంటే మొక్కలు పిచ్చి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు మొక్కలు ఇంట్లో కానీ బాల్కనీలో కానీ పెంచుకోవాలనుకుంటే మాత్రం మట్టి కన్నా ఇదే వంద రెట్లు బెటర్ అండి. మొక్కలు కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతాయి అన్నమాట. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. తప్పకుండా మీరు కూడా తెచ్చుకొని ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఇది ఇంట్లోనే పెట్టుకుంటాను. వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే మర్చిపోకుండా మళ్ళీ మన ఛానల్ అయితే మళ్ళీ కాదు కొత్త వాళ్ళు ఎవరైనా అయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోతో మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.